హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా హోమ్ మేడ్ masala pasta చేసి చూపించబోతున్నానండి. ఈ మసాలా pasta అనేది స్పైసీగా వేడివేడిగా తినడానికి చాలా బాగుంటుంది. బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే ఒక కప్పు గోధుమ పిండితోనే చాలా టేస్టీగా చాలా హెల్తీగా మనం ఈ పాస్తాని తయారు చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉండి ఈ మసాలా పాస్తాని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఈ పిండిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం పిండి కలిపేసేసుకున్నాం కదా, చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. మనం పిండిని కలిపేటప్పుడు పలుచగా లేకుండా అలాగని మరీ గట్టిగా లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక 3 భాగాలుగా విడదీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఫస్ట్ పార్ట్ తీసేసుకొని ఈ పిండిని ఈ విధంగా సన్నగా రోల్లా చేసుకోవాలి, పొడవుగా చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక చాక్తో వీటిని ఒక ఇంచు చొప్పున ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ గోధుమ పిండిని చిన్న చిన్న బాల్స్కైనా చేసుకోవచ్చు. నేను చాలా త్వరగా అయిపోతుందని చెప్పేసి నేను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేస్తున్నానండి. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక ఇంచు ఉండాలి, అలాగే ఈ మాత్రం మందంగా ఉండాలి. కట్ చేసుకున్న ఈ ముక్కలన్నీ ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. అలాగే ఇక్కడ పాస్తా తయారు చేయడానికి నేను ఫోర్క్ తీసుకున్నాను. మీరు కావాలంటే జాలగరిటె కానీ లేదా గవ్వల పీట కానీ తీసుకోవచ్చండి. ఇలా ఫోర్క్ని తిరగవేసేసుకొని చిన్న పిండి ముద్దని ఈ విధంగా ఒత్తుకోవాలి. దీన్ని ఈ విధంగా రోల్లా చేసుకోవాలండి. చూసారా, గవ్వ షేప్ వచ్చాయి కదా. సేమ్ మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే గవ్వ షేప్ వచ్చేలాగా ఒత్తేసుకోవాలండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని ఒక 2 గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకుని ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు నూనె వేసేసుకుని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నీళ్ళైతే బాగా మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చేసుకున్న పాస్తాల్ని ఈ నీళ్ళలోకి అయితే వేసేసుకోవాలండి మొత్తం అంతాను. వీటిని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఈ పాస్తాల్ని ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే 10 నిమిషాల తర్వాత పాస్తాలు అనేవి చక్కగా ఉడికిపోయాయి కదా. ఈ పాస్తా ఉడికిందని ఎలా తెలుసుకోవాలనుకుంటే కనుక ఒక పాస్తా తీసుకొని వేలుతో ఉత్తి చూసామంటే జెల్లీలా ఉంటుందండి. ఒకవేళ చేతికి పిండి అతుక్కుంటూ ఉంటే కనుక మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే జాలగరిటెలోకి ఈ పాస్తాలను తీసుకుని ఒక గిన్నెలోకి పెట్టేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా కిందకి పడిపోతుంది. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని 1.5 స్పూన్ వరకు నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేసుకోవాలండి. అలాగే వీటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక టమాటాని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఈ టమాటా ముక్కల్ని కూడా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీరు కావాలంటే ఈ పాస్తాలోకి ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చండి. క్యారెట్ కానీ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పెద్దవాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి, ఒక పావు స్పూన్ వరకు ఎక్కువ వేసుకోండి. చిన్నపిల్లలైతే ఈ మాత్రం కారం సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మ్యాగీ మసాలా పౌడర్ చిన్న ప్యాకెట్స్ అమ్ముతారు కదండి, అది వేసుకున్నాను. మీరు కావాలంటే ఆ మ్యాగీ మసాలా పౌడర్ లేకపోతే కనుక గరం మసాలా కానీ లేదా చాట్ మసాలా కానీ ఒక అర స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మసాలాలన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇది కొంచెం గుజ్జు గుజ్జులా తయారవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు చాలా మెత్తగా గుజ్జులా అయిపోయాయి కదా. దీంట్లోకి టమాటా సాసు 2 స్పూన్ల వరకు వేసుకోవాలండి. అలాగే రెడ్ చిల్లీ సాసు 1 స్పూన్ వరకు వేసేసుకోవాలి. సోయా సాస్ను కూడా 1 స్పూన్ వరకు వేసేసుకోవాలండి. మీ దగ్గర ఇలాంటి సాసులు లేకపోతే స్కిప్ చేయొచ్చండి. అలాగే మీకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కనుక ఒక 2 టమాటాలని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసేసుకుని అది కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు సాసులన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక టీ గ్లాసుడు వరకు నీళ్ళు పోసేసుకొని దీన్ని పలుచగా చేసుకోవాలండి. ఇలా పలుచగా చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పాస్తాని కూడా ఈ గ్రేవీలోకి వేసేసుకోవాలండి. ఈ మసాలా గ్రేవీ మొత్తం ఈ పాస్తాకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే ఈ పాస్తాని ఈ మసాలాలో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. పిల్లలకి ఇలా ఇంట్లోనే గోధుమ పిండితో ఇలా చాలా టేస్టీగా పాస్తా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, ఇక్కడైతే పాస్తా అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మసాలా పాస్తా అయితే వేడివేడిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాస్తాని ఒక ప్లేట్లోకి మనం సర్వ్ అవుట్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం బయటకు వెళ్ళి ఈ పాస్తాని కొని తిని పని లేకుండా ఇలా ఇంట్లోనే ఒక కప్పు గోధుమ పిండితోనే చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, స్పైసీగా మనం ఈ మసాలా పాస్తాని రెడీ చేసేసుకోవచ్చండి. అలాగే చల్లచల్లగా వర్షం పడుతున్నప్పుడు ఏదైనా వేడివేడిగా కారం కారంగా తినాలనిపించినప్పుడు జస్ట్ 10-10 నిమిషాల్లో ఈ మసాలా పాస్తాని చేసేసుకొని మనం తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మసాలా పాస్తా రుచి అనేది అచ్చం రెస్టారెంట్ స్టైల్ అలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ పాస్తాని రుచి చూసిన తర్వాత పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎప్పుడైనా వేడివేడిగా కారం కారంగా తినాలనిపిచ్చినప్పుడు ఇలా గోధుమ పిండితో ఈ మసాలా పాస్తాని మళ్ళీ మళ్ళీ చేయమని అంటారండి. అంత బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే వేడివేడిగా కారం కారంగా ఇలా గోధుమ పిండితో మసాలా పాస్తా ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.